తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో నిర్వహించిన ప్రజా దర్బార్కు వివిధ సమస్యలతో పెద్ద సంఖ్యలో బాధితులు తరలివచ్చారు. బాధితుల నుంచి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డప్పగారి శ్రీనివాసులరెడ్డి, ఎమ్మెల్సీ అశోక్ బాబు వినతులు స్వీకరించారు. పలు సమస్యల గురించి సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడిన నేతలు పరిష్కారం దిశగా చర్యలు తీసుకున్నారు. రుణం పేరుతో మోసం చేసి తన తండ్రి పేరు మీదున్న 3 ఎకరాల డీకే పట్టా భూమిని వైసీపీ నాయకుడు వెంకట సుబ్బారెడ్డి కబ్జా చేశారని నంద్యాల జిల్లా సంజామల మండలానికి చెందిన సత్యరాజు వాపోయారు. 5 ఎకరాలను శ్రీదేవి అనే మహిళ తన పేరు మీదకు మార్చుకున్నారని అనంతపురం జిల్లా కుందుర్పికి చెందిన మంజునాథ్ ఫిర్యాదు చేశారు. టిడ్కో గృహాన్ని ఇప్పించాలని విశాఖపట్నం డాబా గార్డెన్స్ కు చెందిన నాగమణి వినతిపత్రం సమర్పించారు. రామ్, పృథ్వీ అనే వ్యక్తులు ఇంటి స్థలం ఇప్పిస్తామని 5 లక్షలు తీసుకుని మోసం చేశారని విజయవాడకు చెందిన పఠాన్ సూర్య సుల్తానా వాపోయారు. గ్రామంలో తాగునీటి సమస్య పరిష్కరించాలని అనకాపల్లి జిల్లా యలమంచిలి మండలం జంపపాలెం గ్రామస్తులు విజ్ఞప్తి చేశారు.